HYDRA ఏర్పాటై ఇప్పటికీ 1 ఇయర్ అయింది. Hyderabad లో ఆస్తుల సంరక్షణతో పాటు విపత్తుల నిర్వహణకు కూడా ఈ బాధ్యతలన్నీ అప్పగిస్తూ HYDRA ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే వందల ఎకరాల భూములను కాపాడామని చెప్తున్నారు, ఎన్నో కుంటలను కాపాడామని చెప్తున్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని కాపాడటంలో HYDRA చాలా ప్రముఖ పాత్ర పోషించింది అని చెప్తున్నారు. సో HYDRA ఇంతవరకు చేసిన ఆ పనితీరు ఏ విధంగా ఉన్న దానిపై మనం మాట్లాడబోతున్నాం. నాగేశ్వర్ గారు, HYDRA ఏర్పాటై ఇప్పటికి 1 ఇయర్ అయింది. నిజానికి HYDRA ఏ ఉద్దేశంతో ఏర్పాటైంది అని చెప్పారో ఆ ఉద్దేశాలు నెరవేర్చింది అని మనకు కనబడుతుందా?
అంటే 1 ఇయర్లో నెరవేర్చినట్టుంటే ఈ దేశంలో ఇప్పటికీ పేదరికం ఎప్పుడో పోవాలి కదా. 78 ఏళ్ళ నుంచి పేదరికం మీద పోరాడుతున్నాం, పేదరికం అయిందా? 78 ఏళ్ళ నుంచి నిరుద్యోగం మీద పోరాడుతున్నాం, నిరుద్యోగం పోయిందా? 78 ఏళ్ళ నుంచి నిరక్షరాస్యత మీద పోరాడుతున్నాం, ఇప్పటికీ చాలా చోటు ఉంది కదా. 78 ఏళ్ళ నుంచి మూఢనమ్మకాల మీద పోరాడుతున్నాం, రాజ్యాంగంలో సైంటిఫిక్ టెంపర్ అన్నారు, ఇప్పటికి పోయిందా? ఏది పోయింది? భారత్ 1947లో భారతదేశానికి ఒక వలసవాద వారసత్వంగా వచ్చిన జాడ్యాలలో తగ్గడమే తప్ప పోవడం ఏదున్నా నాకు చెప్పండి. ఇంతవరకు తగ్గింది, చాలా జాడ్యాలు తగ్గాయి. కంప్లీట్గా పోయిన జాడ్యాలు ఏమున్నాయి చెప్పండి. అందువల్ల మనకు అర్థం కావాల్సింది అంటే HYDRA ట్యాకిల్ చేసే ప్రాబ్లం అంటే వాటర్ బాడీస్ ఆక్రమణ, అనుమతులు లేకుండా భవన నిర్మాణాలు, పబ్లిక్ స్పేసెస్ ఆక్రమణ, పార్కులు, ఈ ప్రాబ్లం కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్న ప్రాబ్లం. దీని వెనకాల బలమైన పొలిటికల్ ఫోర్సెస్ ఉంటాయి, ఎకనామిక్ ఫోర్సెస్ ఉంటాయి, సోషల్ ఫోర్సెస్ ఉంటాయి. అలాంటి ఇష్యూ, లాంగ్ టర్మ్ ఇష్యూ, బలమైన ఫోర్స్ ఇష్యూను ఏడాది లోపల HYDRA నెరవేర్చిందంటే ఎట్లా సాధ్యమవుతుంది? నాకు అర్థం కాని అంశం. HYDRA కి ఏమైనా దైవశక్తులు ఉన్నాయా? మానవాతీత శక్తులు ఉన్నాయా? అందువల్ల HYDRA బ్యాలెన్స్ షీట్ను మనం కొలిసేటప్పుడు సమస్య పరిష్కారమైందా అనే యాంగిల్లో కొలవకూడదు. సో HYDRA ఏం చేసింది అని, first of all the objective and intention of HYDRA is good, కాదని ఎవరు అన్నారు కదా. సో పార్కులు ఆక్రమించకుండా వదిలేద్దామా? నీటి వాటర్ బాడీస్ ఆక్రమించేసుకుంటే వదిలేద్దామా? పబ్లిక్ స్పేస్ లేకుండా చేస్తే వదిలేద్దామా? Hyderabad ను ఘోరమైన నగరంగా బతికిద్దామా? లివబుల్ సిటీగా వద్దా? సో HYDRA ఆబ్జెక్టివ్తో ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ HYDRA కోర్స్ ఆఫ్ వర్క్లో జరిగింది ఏంటి అంటే పర్సెప్షన్ వార్లో HYDRA మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చాయి. ఇనీషియల్గా పెద్దవాళ్లను అటాక్ చేసి మీకు బాగా సంపన్నుల, దురాశాపరుల వాటిని ఆక్రమించినప్పుడు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. తర్వాత వచ్చే వరకు ఒక కోహరెంట్ ప్లాన్ అంటే ఒక అంశం పైన మొదలు ఎవరి ఏది ఒక HYDRA లాంటి ఒక సెన్సిటివ్ అంశాన్ని తీసుకునేటప్పుడు HYDRA చేయాల్సింది ఏంటంటే ఫేజెస్లో చేయాలి. ఫస్ట్ ఫేజ్ ఏంటి? లీస్ట్ కాంప్లెక్స్ ఉన్నటువంటి సంపన్న ప్రజలకు అసౌకర్యంగా ఉండి కేవలం పెద్దవాళ్ళు వందల కోట్ల ఆస్తులుండి భూమిని సహజ వనరులను వ్యాపారంగా మార్చుకున్న వాళ్ళని టార్గెట్ చేసి ఆ ప్రక్రియ ఒక 6 నెలలు 1 ఇయర్ నడిచి ఆ తర్వాత మధ్యతరగతి ప్రాజెక్ట్ ఉన్న చోటుకి ఇతర చోటుకి వెళ్ళి ఉంటే బాగుండేది. కానీ ఏం జరిగింది? ఒక కోహరెంట్ ప్లాన్, ఇంకో ఈ ఫేజ్లో ఈ వీటిని మేము ట్యాకిల్ చేస్తాం, రెండో ఫేజ్లో వీటిని ట్యాకిల్ చేస్తాం, మూడో ఫేజ్లో వీటిని ట్యాకిల్ చేస్తాం అంటూ ఫేజ్ వైజ్గా వెళ్లకుండా కలగాబలగంగా ఫైర్ ఫైటింగ్ ఎక్సర్సైజ్ లాగా వెళ్ళింది. దానివల్ల ఏమైందంటే HYDRA పట్ల చాలా చోట్ల వ్యతిరేకత, నిరసనలు, సామాన్య ప్రజలకు కూడా ఇబ్బందులు కలగడము, ఆ అధికారులు కాస్త ఓవరాక్షన్లు చేయడం, చాలా చోట్ల లక్ష్యం బాగున్నా అమలుకొచ్చే వరకు గందరగోళం, కమ్యూనికేషన్ గ్యాప్ సివియర్గా ఉండడం. మీకు మేము ఒకవైపు ఏమో HYDRA కమిషనర్ మేము అనుమతులు లేకుండా ఎవరిని మొదలు నోటీస్ ఇవ్వకుండా కూల్చమంటారు, కానీ నోటీసులు ఇవ్వకుండా కూలుస్తూ ఉంటారు. అది కోర్టులకు వెళ్తాయి, కోర్టులు అభ్యంతరాలు చెప్తూ ఉంటాయి. FTL నిర్ణయించకుండానే మీరు ఎలా వస్తారని ఓలా, ఈ లోపల కొంతమంది అధికారులపై ఇంకో ఈ అపార్ట్మెంట్ పోతారని అక్కడ రాస్తూ పోతుంటారు. సో ఈ క్యావోటిక్ అప్రోచ్ ఏదైతుందో అది ఇబ్బంది కారణమైంది. సో అందువల్ల ఒక దశల వారీగా నిర్దిష్టమైన విజయాల ఆధారంగా గనక చేసి ఉంటే ఈ దాకా ప్రజలందరినీ కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేసి, సివిల్ సొసైటీని ఇన్వాల్వ్ చేసి, రాజకీయ పార్టీని ఇన్వాల్వ్ చేసి ఒక విస్తృత ప్రజా ఉద్యమ స్వభావంతో చేయాలి. It should not be a bureaucratic activity, it should be a people's movement. దీనికి ఒక పొలిటికల్ లీడర్షిప్ రావాలి. అన్ఫార్చునేట్లీ దీన్ని ఒక బ్యూరోక్రాటిక్ యాక్టివిటీగా చేయడం వల్ల ఒక రాజకీయపరమైన నాయకత్వము, ఒక పౌర సమాజాన్ని భాగస్వాములు చేసి ఒక ప్రజా ఉద్యమ స్వభావాన్ని కాకుండా ఒక అధికారులతో వ్యవహారంగా నడిపించే వరకు అనేక వివాదాలు మసులుకున్నాయి. అల్టిమేట్గా సాధించింది ఎంత, నష్టపరిచింది ఎంత, ఇలాంటి డిబేట్లు వాళ్ళు ఎందుకు ఒప్పుకోవడం లేదు, ఇప్పుడు ఓవైసీ వాటి మీద ఎందుకు పోవడం లేదు, ఈ ప్రశ్నలు వస్తున్నాయి కదా. సో అందువల్ల మొదలు క్లారిటీ, ఎవరిని ఫస్ట్, ఏ సెక్షన్ ఫస్ట్, తర్వాత ఏ ప్రాంతం ఫస్ట్, లేదు ఒక ముందు Hyderabad లో ఒక ప్రాంతం తీసుకొని లేదా కొన్ని అంశాలు తీసుకొని ఇంకో మేము పెద్ద పెద్ద పార్కులు కాపాడుతాం, పెద్ద పెద్ద వాటర్ బాడీస్ ముందు కాపాడుతాం, లేదు లీస్ట్ ఇన్కన్వీనియన్స్ ప్రజలకు ఉండేవి కాపాడుతాం, లేదు రీహాబిలిటేషన్ ప్లాన్తో మేము సమయం ఇచ్చి వాటిని చూస్తాం. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో రీహాబిలిటేషన్ అంటే ప్రజల్ని, పేద ప్రజలు ఎప్పుడు కూడా బలిసిన వాళ్ళను, డబ్బున్న వాళ్ళను ఆక్రమిస్తే వాళ్ళను నిర్దాక్షిణ్యంగా ఖాళీ చేయించాలి. కానీ మధ్యతరగతి పేదవాళ్ళు వాళ్ళ ఆక్రమణదారులు కారు, వాళ్ళు బాధితులు, ఈ వ్యవస్థ బాధితులు. వాళ్ళు వెళ్ళి ఒక ప్లాటు చెరువులో ఎవడో వెంచర్ చేస్తాడు, లేఅవుట్ చేస్తాడు. అక్కడ ఒక మధ్యతరగతి జీవి ఈ వ్యవస్థని అన్ని అనుమతులు ఇస్తే వాటిని చూసేది కొనుక్కుంటారు. ఇప్పుడు ఆ మధ్యతరగతి జీవి, ఆ వేతన జీవి, సాలరీ పర్సన్ ఆక్రమణదారుడా? నువ్వు ఎట్లా కొట్టేస్తావు వాళ్ళది? సో వాళ్ళ ఆక్రమణదారులు కారు, వాళ్ళు బాధితులు. మొదలు వాళ్ళను బాధించిన వ్యవస్థల సంగతి చూడండి. ఇలాంటి వెంచర్లు వేసిన వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ చేయండి, వాళ్ళని జైల్లో పెట్టండి. ఫస్ట్ వీళ్ళని కూడా ఒక విల్లా అక్రమంగా సున్నం చెరువులోనో, మీరు అమీన్ చెరువులోనో ఎక్కడన్నా అక్రమంగా వెంచర్లు వేస్తే రావాల్సింది బుల్డోజర్లకు కాదు, పోవాల్సింది జనం దగ్గరికి కాదు. మొదలు ఆ వెంచర్లు వేసిన, ఆ లేఅవుట్లు వేసిన వాటికి అక్రమమని తెలిసి అనుమతులు ఇచ్చిన అధికారులను జైల్లో పెట్టుంటే ప్రజలు జేజేలు పలికేవారు. ఆ తర్వాత మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఏంటి, మీరు ఎవరైతే ఇల్లీగల్ లేఅవుట్లు వేశారో వాళ్ళ వెంచర్లు వేసిన వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేసి ఒక కంపెన్సేషన్ ఫండ్ క్రియేట్ చేసి దానికి ప్రభుత్వం కాస్త కంపెన్సేషన్ యాడ్ చేసి ఈ మా నష్టపోతున్న మధ్యతరగతి ప్రజలకు, వేతన జీవులకు, పేదవారికి కాస్త ఉపశమనం లాగా వారికి నష్టపరిహారం ఇచ్చి చేసి ఉంటే ఉపయోగం ఉండేది. నాకు చెప్పండి, ఇప్పటి వరకు ఇలా చెరువుల్లో అక్రమ లేఅవుట్లు వేసిన ఎంతమంది బిల్డర్లను, ఎంతమంది ల్యాండ్ మాఫియాను మీరు అరెస్ట్ చేశారు చెప్పండి? మరి దీనికి HYDRA కి అధికారాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ ఎంతమంది అరెస్ట్ చేశారు చెప్పండి? ఎందుకు అరెస్ట్ చేయలేదు? దాని రీజన్ ఉండాలి కదా. పోనీయండి, ఆక్రమించినటువంటి వారికి ఏ శిక్షలు ఉండవా? సో దీనికి ఒక ప్రాతిపదిక ఉండాలి కదా. ఇక పేదవాళ్ళు బతుకు తెరువు కొరకు ఎక్కడో చిన్న ల్యాండ్ ఆక్రమించుకుంటారు. పేదవాళ్ళు ఎక్కడ ఆక్రమించుకుంటారు? గవర్నమెంట్ ల్యాండ్స్ ఇల్లీగల్గానే ఆక్రమించుకుంటారు. వారికి ఏంటి, వారిని ఖాళీ చేసేటప్పుడు ఒక మానవీయ దృక్పథం. వాళ్ళు ఏంటి, వ్యాపారం కొరకు కాదు, వారు ఒక గూడు కొరకు చేశారు. అందువల్ల వాళ్ళకు బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనం ఇంకెక్కడైనా జీవితాన్ని ఇవ్వగలమా? సో వాళ్ళు ఇప్పుడు ఆ మూసీ నది ఒడ్డున ఉండే కంపు జీవితం కన్నా కాస్త మెరుగైన జీవితం ఇచ్చి వాళ్ళ పక్కకు మారుద్దాం. సో అందువల్ల it requires a larger plan, it requires a grand vision. అది లేకుండా ఫైర్ ఫైటింగ్ ఎక్సర్సైజ్ లాగా ఎక్కడి నుంచి కంప్లైంట్ వస్తే అక్కడికి వెళ్ళడము, ఆడికి వెళ్ళి ఆడ ఏదో చేసే లోపల ఎవరో కోర్టుకు పోవడం, కోర్టులో అక్షింతలు వేయడం, ఇదంతా ప్రజాక్షేత్రంలో ఏమైందంటే HYDRA పైన ఒక నెగటివ్ ఇంపాక్ట్గా మారింది. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తేలుతుంది, HYDRA కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తెస్తుందా, ఉన్న ఓట్లు పోగొట్టుకుంటుందా.
కానీ ఇప్పటివరకు 500 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కాపాడాం, ప్రజల్లో అవగాహన తీసుకుని రాగలిగాం, ఎవరైతే ఆక్రమణదారులు ఉంటారో వాళ్ళలో భయాన్ని కలిగించగలిగామని చెప్తున్నారు.
ఆక్రమణదారుల భయం కన్నా ప్రజల్లో భయం కలిగించారు. అవగాహన కలిగించిన మాట నిజం, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే కనీసం ఇప్పుడు జనం FTL అనేది ఇంతకుముందు తెలియకపోతే ఇప్పుడు తెలుస్తున్నది. సో కానీ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మీరు 500 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కాపాడారు అంటే అది అంతకుముందు ఎవరో ఆక్రమణలో ఉన్నట్టే కదా. మరి వాళ్ళని ఏం చేశారు? ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించినటువంటి ఆక్రమణదారుల పైన ఏ చర్యలు తీసుకున్నారు? నాకైతే తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. తీసుకుంటే తీసుకోవచ్చు, ఒకవేళ తీసుకున్నది ప్రజల తెలియనప్పుడు ఉపయోగం ఏంటి? మీరు ఒక 500 ఎకరాలను ఇప్పటిదాకా ఆక్రమించి కూర్చున్న, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి కూర్చున్న ఆ మోసగాళ్లను, ఆ ఆక్రమణదారులపైన ఎందుకు జైల్లో పెట్టారు అంటున్నాను. కావాలంటే దానికి ఒక బలమైన చట్టం ఏంటి? ఎందుకంటే ఇల్లీగల్ ట్రెస్ పాసింగ్ యాక్ట్ ఉంది. నా ఇంటికి రోహిత్ చెప్పకుండా వస్తే నీ మీద నేను కేసు పెట్టచ్చు, నేను చెప్పకుండా రోహిత్ వచ్చిండు అని. దాన్ని ఇల్లీగల్ ట్రెస్ పాసింగ్ అంటారు. అది క్రైమ్. అంటే మరి ఒక ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించడం క్రైమ్ కాదా? మీరు విడిపించండి అంటారు, కరెక్టే. విడిపించడం కాదు కదా పరిష్కారం. మీరు ఇప్పుడు యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్ అవుతే యాక్సిడెంట్తో గాయపడిన వ్యక్తిని హాస్పిటల్లో చేరుస్తారు. That is only one part of job. రెండో పార్ట్ ఏంటి? యాక్సిడెంట్ చేసిన వాడిని వాడు కావాలని యాక్సిడెంట్ చేస్తే తాగి లేదా వాడు నెగ్లిజెంట్ డ్రైవింగ్తో వాడు లోపలేసి వాడి మీద కేసు, లీగల్ యాక్షన్. సో ఇక్కడ లీగల్ యాక్షన్ ఏంటి అనేది ఇప్పుడు ప్రజలు అడుగుతున్నది. మీరు 500 ఎకరాలు ఆక్రమించిన వాళ్ళని ఏం చేశారు చెప్పండి. ఇది తెలియకపోతే ప్రజలు ఎందుకు పాజిటివ్గా రియాక్ట్ అవుతారు? HYDRA ఏమీ చేయలేదని నేను అంటలేను, 500 ఎకరాలు ఆక్రమించలే అంటలేను. డెఫినెట్గా HYDRA ఒకటి మాత్రం నిజం, ఇనీషియల్గా HYDRA పట్ల వచ్చిన పాజిటివ్ రెస్పాన్స్ ప్రజల నుంచి, మంచి పని చేశారయ్యా, ఇంతకాలానికి ఒక ధైర్యం చేస్తున్నారు, అన్యాయం కదా అని వచ్చినటువంటి ఇమేజ్ కాస్త HYDRA అంటే ఇప్పుడు ఆ రకమైన భావన కాకుండా ఎక్కడో చోట భయం, ఆందోళన, అనుమానాలు వచ్చే పరిస్థితి తెచ్చుకున్నారు. అది దానికి HYDRA కార్యకలాపాలే కారణమని అంటలేను, దానికి కారణాలు ఏదైనా కావచ్చు. మరి మీరు ప్రాపర్గా కమ్యూనికేట్ చేయలేదా? నేను అందుకే అన్నది, it is not a bureaucratic exercise, it is a people's movement, it is a societal movement. So reclaiming nature.
ఒకవేళ అది రాజకీయ నాయకుని పర్యవేక్షణలో జరిగితే పలానా పార్టీ వాళ్ళని టార్గెట్ చేశారు, లేకపోతే ఇక్కడ
రాజకీయ నాయకుని పర్యవేక్షణలు చేయమని నేను చెప్పలేదు కదా. నేను చెప్పింది ఏంటంటే పొలిటికల్ లీడర్షిప్ అనేది రాజకీయ నాయకుడు ఇవ్వాలని రూల్ ఏం లేదు. సో మీరు ఒక సివిల్ సొసైటీస్లో ఉన్న ప్రామినెంట్ పీపుల్తో ఒక కావాలంటే ఒక ఆంబడ్స్మ్యాన్ పెట్టండి. లేదు ఇప్పుడు మీకు NREGSలో ఆంబడ్స్మ్యాన్ సిస్టమ్ ఉంటుంది. సో లేదు దీనికి ఏదో ఒక వ్యవస్థ, నేను అనేది ఏంటంటే ఒక ఆల్ పార్టీ కమిటీస్ వేయండి, apex committee, all party apex committee వేయండి, లేదు ప్రతి ఏరియాలో ఒక ఆల్ పార్టీ కమిటీ వేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఒక కాంపిటీషన్ ఉంటుంది ప్రజలకు. నేను ఆక్రమణ పైన వెనకబడుతున్నాను, నేను ఆక్రమణ పెడుతున్నాను, ఎవడో ఆక్రమణ సమర్థించుకోడు ఏ పార్టీ అధికారికంగానైతే. సో అందువల్ల it requires a societal movement అంటున్నా తప్ప పొలిటికల్ లీడర్షిప్ అంటే పొలిటీషియన్ పెట్టడం కాదు.
ఓకే ఓకే
సో పొలిటీషియన్ అంటే పొలిటికల్ లీడర్షిప్ అంటే పొలిటీషియన్ పెట్టడమే కాదు. ఇవాళ ఏ వ్యవస్థ అయినా ఒక బ్యూరోక్రటిక్ యాక్టివిటీగా, that is the difference between administration, governance.
Okay
Administration is not governance, governance is different from administration. ఆ తేడా అర్థం కావాలి కదా అంటున్నా.
ఓకే ఓఐసీ కాలేజీ విషయంలో దాతృత్వంతో నిర్ణయం తీసుకున్నామన్నారు, ఎలా చూడాలి దాన్ని?
ఏం దాతృత్వం నాకు తెలియదు. మరి దాతృత్వం ఏంటి ఓవైసీకి? మరి దాతృత్వం నేను మరి ఆ దాతృత్వం డిఫైన్ చేస్తే నేనేమైనా కామెంట్ చేయగలుగుతాను. దాతృత్వం ఏముంటుంది? ఖచ్చితంగా మరి ఓవైసీ ఆక్రమించి ఉంటే దాతృత్వానికి స్కోపే లేదు కదా. సో ఓవైసీ ఆక్రమించి ఉంటే అది మెడికల్ కాలేజ్ కనుక అది పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని అనుకున్నారనుకోండి, ఓవైసీకి ఉన్న ఇతర ఆస్తులు జప్తు చేయండి, ఇవెందుకు ఆక్రమించావని, అది విద్య పిల్లలకి ఇబ్బంది కాకుండా, లేదా let the government take over that land and building, government కాలేజ్గా మార్చిపడేయండి. సో దాతృత్వం అంటే అది కదా. సో ఆ కాలేజీని టేక్ ఓవర్ చేయండి, ఇల్లీగల్ బిల్డింగ్లో ఉంది, ఇల్లీగల్ ల్యాండ్లో ఉంది కనుక అది ప్రభుత్వానికి చెందుతుంది. లేదు నెలకు 50 లక్షలు కోటి రూపాయలు నువ్వు రెంట్ కట్టని చెప్పు. సో లేకుంటే ఆ మెడికల్ కాలేజీను ఇంకో ఏరియాకి షిఫ్ట్ చేయండి అని చెప్పండి. So there is a method కదా. ఎవరికి చట్టం అమల్లో దాతృత్వాలు ఉండవు, చట్టం అమల్లో చట్టమే ఉంటుంది.